Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నిన్నటి వీడియోలో ప్యాక్ విత్ మీ అనే వ్లాగ్ అయితే చేశాను కదా. సో శ్రీశైలం అయితే వెళ్తున్నానండి. సో ఆ ట్రిప్ వ్లాగ్ అనేది మొత్తం ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. సో మేము వెళ్ళేటప్పుడు అయితే బాగానే వెళ్ళిపోయాము. బట్ టూ డేస్ ఉందామని చెప్పి బోల్డ్ అంత ప్యాక్ చేసుకుని వెళ్ళామన్నమాట. బట్ రివర్స్లో అయితే వన్ డేలోనే వచ్చేసాము. అది ఎందుకు అనేది నేను మీకు చూపిస్తాను. సో వెళ్ళే ముందు అయితే మొత్తం ఇలాగా బెల్ట్ అది పెట్టుకున్నాను అనమాట. బ్యాక్ పెయిన్కి ప్లస్ రీ సర్జరీ జరిగింది, హెర్నియా ఒకటి ఉందన్నమాట. సో దానికి సేఫ్టీ కోసం అనమాట. అలాగే నాకు ఏసీ పడదనమాట, మొత్తం ర్యాప్ చేసేసుకున్నాను ఫేసు. ఇంకా ఇట్లా అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ విజయవాడ కొంచెం దాటుతుండగా క్లౌడ్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. క్యాప్చర్ చేయాలనిపించింది, చాలా బాగుంది. ఆ మేఘాల్లో ఫ్లైట్ జర్నీ చేస్తే అబ్బా ఎంత బాగుంటుంది అనిపించింది. ఎప్పటికి తీరిద్దో ఆ కోరిక నాకు, ఫ్లైట్ జర్నీ అనేది. అండ్ వాటర్ అయితే బాగా వచ్చేసినాయండి ఈ గుంటూరులో, బాగా వర్షం అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ అలాగే ఇక్కడ చూసారు కదా, కొన్ని పొలాలు అయితే నిండిపోయినాయి, వాగు ఒకటి నిండిపోవడం మూలాన. అండ్ ఇంకా స్టార్ట్ అయిన తర్వాత వర్షం అయి కూడా స్టార్ట్ అయిపోయింది. సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట మేము ఇంటి దగ్గర. ఆ వర్షంలోనే అట్లాగా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ కోటప్పకొండ అనే గుడి అనమాట ఇది. అయితే కోటప్పకొండ గుడికి అయితే వెళ్ళలేదు, అంతకుముందు విజిట్ చేశాను నేను. ఆ వ్లాగ్ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. అండ్ నెక్స్ట్ కోటప్పకొండ దాటిన తర్వాత మనకి tripuranthakam అనే ఆలయం ఉంటుందన్నమాట. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి క్షేత్రం అనమాట. tripuranthakam ఆలయం శివుడు త్రిపురాంతకేశ్వరుడుగా కొలువైన శైవక్షేత్రం అండి. ఇది ప్రకాశం జిల్లాలో శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ఉంటుందన్నమాట. ఈ ఆలయం అయితే చాలామందికి తెలియదనమాట. ఇక్కడి ఆలయం శ్రీచక్ర ఆకారంలో ఉండటం మరొక విశేషం. అలాగే త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన ప్రదేశం కావడం వల్ల దీనికి tripuranthakam అనే పేరు వచ్చిందని భక్తులు నమ్ముతారన్నమాట. ఈ tripuranthakam ఆలయం పదకొండవ శతాబ్దానికి చెందింది. స్కందపురాణం, శ్రీశైల ఖండం మరియు పాల్కురికి సోమనాథుని పండితారాధ్య చరిత్రలో ఈ ఆలయం శ్రీశైలం కంటే పురాతనమైనదని పేర్కొంటారు. నిజంగానే అక్కడికి వెళ్తే అట్లాగే అనిపించిందండి. లోపలైతే వీడియో కెమెరాస్ not allowed కదా. నిజంగా లోపల ఎంత అద్భుతమైన మహిమగల అమ్మవారిని ఇన్ని సంవత్సరాలు చూడలేదా అనిపించిందనమాట. త్రిపురాంతకేశ్వర స్వామిని పూజించే ఈ ఆలయం శ్రీచక్ర ఆకారంలో ఉండటం వల్ల ఇది చాలా ప్రత్యేకమైనది. ప్రపంచంలో ఇలాంటి ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయండి. ఇక్కడ త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన తర్వాత శివుడికి త్రిపురాంతకేశ్వర అనే పేరు వచ్చింది. ఆ ప్రదేశానికి tripuranthakam అని కూడా పేరు వచ్చింది అని చెబుతారు. ఆలయం కొండపై ఉంది మరియు ఆలయ ప్రాంగణం నుండి శ్రీశైలంకు రహస్య భూగర్భ మార్గం కూడా ఉందని నమ్ముతారు. ఆలయ గోడలపై అనేక శాసనాలున్నాయి, కానీ వాటిలో కొన్ని పదాలు మాత్రమే చదవగలిగేలా ఉంటాయి. బాలా త్రిపుర సుందరీ దేవి ఆలయం కూడా ఇక్కడే ఉంటుంది. ఈ ఆలయం శ్రీశైలం క్షేత్రానికి తూర్పు ద్వారంగా పరిగణించబడుతుందన్నమాట. గుహ ఇక్కడ లోపల బాలా త్రిపుర సుందరీదేవి స్వయంభూగా రాతి విగ్రహంపై వెలిసారనమాట. వెనక ఆ రాతి విగ్రహం అనేది ఉంటుంది. ముందు వైపు దర్శ భక్తుల దర్శనార్థం వేరే విగ్రహం అయితే ప్రతిష్ఠించారనమాట. అక్కడ అమ్మవారు బావిలో ఉద్భవించారు అని అంటారు. నిజంగానే అక్కడ నీళ్ల సౌండ్ అయితే వస్తుందండి. చాలా ఆశ్చర్యం అనిపించింది. చాలా మహిమగల తల్లి. స్థల పురాణం ప్రకారం త్రిపురాసుర సంహారం తారకాసురుడు పూర్వం దేవ ఋషులను బాధిస్తుంటే శివకుమారుడైన కుమారస్వామి తారకాసురుని మెడలోని ప్రాణలింగాన్ని ఛేదించి వాడిని సంహరించాడు. ఈ యుద్ధంలో అలసిన శరవణభవుడు ఆదిశైలం అనే పేరున్న ఈ పర్వతంపై విహరించడం వలన కుమారగిరి అని పేరు వచ్చింది. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం చిదగ్ని కుండ సంభూత కుమారగిరికి దగ్గరలో ఒకప్పటి చెరువులో కదంబ వృక్షాల మధ్య శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయం ఉండేది. ఈ ఆలయంలో ప్రతీదీ విశిష్టమైనదే. ఆలయ గోపుర గర్భగుడిపై నిర్మాణ శైలి వైవిధ్యంతో ఉంటుంది. గర్భగుడి మీద రాజగోపురాన్ని పోలిన గోపురం ఉండటం ప్రత్యేకం. త్రిపురాంతక పీఠేచ దేవి త్రిపుర సుందరి అని శాస్త్రాలలో ఉన్నా ఇది అష్టాదశ శక్తి పీఠంలలో ఒకటిగా గుర్తింపు పొందలేదు. కారణం ఇక్కడ అమ్మవారు స్వయంభుగా ఆవిర్భవించడమే. అమ్మవారు నిర్గుణ శిలాకారంగా ఆవిర్భవించింది. ఇప్పుడున్న గర్భగృహం త్రిపుర సుందరీదేవి ఆవిర్భవించిన చిదగ్ని కుండం. దీన్ని స్థానికులు నడబావి అంటారు. అమ్మవారు ఉత్తరాభిముఖంగా దర్శనమిస్తుంది. చిదగ్నిగుండంలోకి దిగాలంటే తొమ్మిది మెట్లు దిగి వెళ్ళాలి. ఒక్కో మెట్టు ఒక్కో ఆవరణ. అదే నవావరణంలో బాలా త్రిపుర సుందరి ఉంటుందన్నమాట. లోపలికి మెట్లు దిగి వెళ్ళాలన్నమాట. లోపల ఆలయం అయితే చాలా బాగుంది. ఈ మెట్లకు అధిదేవత ప్రత్యధి దేవతలు ఉంటారు. తొమ్మిది మెట్లు దిగిన తర్వాత చిదగ్నిగుండంలో నిర్గుణ శిలాకార రూపంలో అమ్మవారు కనిపిస్తుంది. దివ్య చక్షువులున్న మునీశ్వరాదులకు మాత్రం అరుణ కిరణాలతో పుస్తాక్షమాల వరదాభయ హస్తాలతో దర్శనమిస్తుంది. సామాన్య జనం కోసం శిల ముందు ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహానికి వెనుక ఉన్న శిల మధ్య తెల్లని రాతి మీద శ్రీ బాలా యంత్రం ప్రతిష్ఠితమై ఉంటుంది. విగ్రహానికి వెనుక రాతి కిరీటం ఉండటం చేత యంత్రం కనిపించదు. అమ్మవారిపై శ్రీ గాడేపల్లి రాఘవశాస్త్రి గారు నూటొక్క శక్తులెప్పుడు నాటకమటు లాడుచుండ నాయక మణియై కూటంబు నేర్పు త్రిపురక వాటము జొర నంత వాని వసమగు దాత్రిన్ అని పద్యం చెప్పారు. సిద్ధి మండపాలు చిదగ్నికుండం నుంచి బయటికి వచ్చేటప్పుడు మెట్లకు రెండు వైపులా రెండు మండపాలుంటాయి. వాటినే సిద్ధి మండపాలు అంటారు. ఈ మండపాలలో కూర్చుని తదేక దృష్టితో మంత్రం జపిస్తే వెంటనే సిద్ధి కలుగుతుందని తత్వజ్ఞులు చెప్తారు. శ్రీ వావిలాల మహాదేవయ్య గారు, శ్రీ గోపయ్య గారు ఇక్కడే కూర్చుని మంత్రానుష్ఠానం చేసేవారట. శ్రీచక్ర పాదుకలు మెట్లు దాటి బయటకు వస్తే శ్రీచక్ర మండపం కనిపిస్తుంది. ఇక్కడే శ్రీచక్ర పాదుకలు ఉంటాయి. అర్చనలన్నీ వీటికే చేస్తారు. అందరూ వీటిని పూజించవచ్చు. ఈ చక్ర పాదుకలకు చిదగ్నికుండ దేవికి తంత్ర సంబంధ అనుసంధానం ఉంటుంది. ధనం కావాలంటే ఎరుపు రంగు, విద్య కావాలంటే తెలుపు, శత్రుజయం కలగాలంటే నల్లని స్వరూపంతో అమ్మవారిని ధ్యానించాలి. ఈ పాదుకల వెనుక సిద్ధేశ్వర పాదుకలు ఉంటాయి. వీటిని గురుపాదాలు అని కూడా అంటారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో వీటి ప్రాధాన్యం ఎక్కువ. గురుపాదుకలకు ప్రక్కనే బ్రాహ్మీ లిపిలో గురుపాదక మంత్రం ఉంటుంది. చక్రమండలం నైరుతి భాగంలో శ్రీ దక్షిణామూర్తి లింగం ఉంటుంది. స్వామికి ఇక్కడే అభిషేకం చేస్తారు. కదంబ వనవాసిని త్రిపుర సుందరీదేవి స్థావరం కదంబవనం. ఈ వనాలు ఆలయం దగ్గరే ఉంటాయి. అతి సున్నితంగా రక్తవర్ణంతో ఉండే కదంబ పుష్పాలు అమ్మవారికి మహాప్రీతి. అందుకే కదంబ కుసుమ ప్రియాయై నమః అని లలిత సహస్రంలో చెప్పారు. కదంబ వృక్షాలే కల్పవృక్షాలే శ్రీ శంకర భగవత్పాదులు తెలియజేశారు. కదంబ కాన నావాస కదంబ నామ కల్పవృక్ష యుక్తం యత్కాననం వనం తత్ర గృహం యస్యాః సా తదా అని భాష్యం చెప్పారు. ఈ ఆలయ చెరువు కట్టపై ఒక పుట్ట ఉంటుంది. అందులో ఒక నాగుపాము విశేషమైన సర్పం ఒకటి ఉంటుంది. ఈ పుట్టకు పొంగళ్ళు సమర్పిస్తారు. ఇందులోని పాము రాత్రివేళ అమ్మవారి చిదగ్నిగుండం చేరి సేవ చేసి తిరిగి వస్తుందట. అమ్మవారి గుడికి దగ్గరే ఉండే తెల్లని గుండ్రాయిని ఈశ్వరుని తలగుడ్డ అంటారు. ఇక తర్వాత అక్కడి నుంచి భోజనానికైతే వచ్చేసామండి. భోజనం చేసిన తర్వాత ఇంకా ముందుకి వెళ్తూ శ్రీశైలం ఘాట్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. అక్కడి నుంచి ఇంకా పైకైతే వచ్చేసామన్నమాట. అయితే వెళ్తున్న దారంతా కూడా సన్నగా వర్షం పడుతూనే ఉంది. లైట్ లైట్గా ఉందన్నమాట. పెద్దగా ఏమీ ఉండదు అని అనుకున్నాము. అయితే ఇంకా ముందుకి వెళ్తుండగా వెళ్తుండగా కొంచెం కొంచెం వర్షం అయితే పెరిగిందనమాట. ఇంకా చూద్దాంలే వాతావరణం ఎలా ఉంటుందో అని అనుకున్నాము. ఇంకా అలాగా శ్రీశైలానికైతే చేరుకుంటున్నాం అనమాట. ఇంకా శ్రీశైలంకి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ వెళ్తే గుడికైతే వెళ్తాము, రైట్ సైడ్ వెళ్తే నా డ్యామ్కి అయితే వెళ్తామన్నమాట. సో రైట్ సైడ్కి వెళ్ళే దారిలో ఇలా విగ్రహం అయితే ఉంది. ఇంకా రైట్ సైడ్కి అయితే వెళ్ళి డ్యామ్ని అయితే సందర్శించేసామన్నమాట. డ్యామ్కి వచ్చేసాము. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను కానీ అమ్మ కానీ పిల్లలు కానీ శ్రీశైలం విజిట్ చేయడం. మా వారైతే ఆల్రెడీ వెళ్ళారు. సో డ్యామ్ అయితే చాలా బాగుంది.
సో మేము వెళ్ళింది థర్టీన్త్ అనమాట. సో ఆ రోజైతే ఆరు గేట్లు అయితే ఎత్తారనమాట srisailamdam. నెక్స్ట్ డే ఫోర్టీన్త్కి ఎయిట్ గేట్లు ఎత్తారని మేము టీవీలో న్యూస్లో అయితే విన్నామన్నమాట. ఇంకా డ్యామ్ చూసుకుని సరాసరి బయలుదేరాము. ఇంకా దారిలో సాక్షి గణపతి ఆలయం అయితే ఉంది. కొంతమంది ముందుగా దర్శిస్తారు, కొంతమంది తర్వాత దర్శిస్తారనమాట. మేమైతే ముందుగా శివయ్యని దర్శనం చేసుకుని తర్వాత సాక్షి గణపతి దగ్గరికి వచ్చామన్నమాట. వీడియో చివరిలో నేను ఆ వీడియో కూడా చూపిస్తాను. అండ్ ఎందుకు చివరిలోనే వెళ్ళాలి అనేది పురాణంలో కూడా ఒక కథ ఉంది, అది కూడా మీకు నేను చెప్తాను. ఇంక ఇక్కడ రూమ్స్ అయితే వెతుక్కుంటున్నాం అనమాట. ఇంకా సాక్షి గణపతి ఆలయం ప్రధాన ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో తూర్పున ఉంటుందన్నమాట. ప్రతి భక్తుడు కైలాసంలోని శివునికి శ్రీశైలాన్ని సందర్శించడానికి రుజువుని అందిస్తున్నందుకు అతన్ని సాక్షి గణపతిగా పిలుస్తారనమాట. నల్ల రాయితో అందంగా చెక్కారు. అతని తొండం ఎడమవైపుకి మడవబడి శ్రీశైలాన్ని సందర్శించే భక్తుల పేర్లను వ్రాసినట్లు కనిపిస్తుందన్నమాట. శ్రీశైలాన్ని పూజించే భక్తులు సాక్షి గణపతిని సందర్శించి వారి గోత్రనామాలను చెబుతారు. మనము శివుణ్ణి, ఆ మల్లికార్జున స్వామిని, భ్రమరాంబాదేవిని దర్శించుకున్న తర్వాత కిందకి వస్తూ సాక్షి గణపతి స్వామి వారిని అయితే దర్శించుకుని, అన్నా నేను మీ నాన్నగారిని దర్శించుకోవడానికి వచ్చాను, ఆల్రెడీ దర్శించుకున్నాను, దీనికి నువ్వే సాక్ష్యం అని చెప్తారనమాట. అక్కడికి గుళ్ళో దండం పెట్టుకుని ఇంకా రూమ్స్ అయితే తీసుకున్నాము. Forty seven, fifty two, two rooms అయితే తీసుకున్నాం అనమాట. వాళ్ళు టూ రూమ్స్ అయితేనే ఇస్తా అన్నారు ఫైవ్ మెంబర్స్కి. ఫార్టీ సెవెన్ రూమ్ అయితే బాగానే ఉంది, బెడ్షీట్లు అవన్నీ బాగున్నాయి అన్నమాట, ఓకే అనిపించింది. ఇంకా ఫిఫ్టీ టూ రూమ్లోకి వెళ్ళి చూస్తే భయంకరంగా ఉందన్నమాట, బ్యాడ్ స్మెల్ అసలు. ఇదే అనమాట ఫిఫ్టీ టూ రూము. తడిచిపోయి పరుపులు చూశారు కదా ఎట్లా ఉందంటే అట్లా ఉందన్నమాట. ఇంక ఈ రూమ్స్ చూసే మాకు భయం వేసింది. సరే ముందు ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళొచ్చి తర్వాత రూమ్స్ సంగతి చూడొచ్చులే అని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు ఈవినింగ్ మేము ఫోర్ ఓ క్లాక్కి అలాగ దర్శనానికి అయితే వెళ్ళాం అనమాట. దర్శనానికి వెళ్తూ దారిలో జస్ట్ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను. శ్రీశైలంలో ఆ శివయ్య తండ్రిని మల్లికార్జునిగా భావిస్తారు, అతని భార్య పార్వతిని భ్రమరాంబగా భావిస్తారనమాట. శివుడు మరియు పార్వతి తమ కుమారులకు తగిన వధువులను వెతకాలని నిర్ణయించుకున్నప్పుడు శివుడు బుద్ధి మరియు సిద్ధి గణేశునికి వివాహం చేస్తారు. తిరిగి వచ్చిన కార్తికేయుడు కోపించి కుమార బ్రహ్మచారి పేరుతో పళనిలోని క్రౌంచ పర్వతంపై ఒంటరిగా ఉండడానికి వెళ్తాడు. తన తండ్రి తనను శాంతింపజేయడానికి రావడం చూసి అతను వేరే ప్రదేశానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ దేవతల కోరిక మేరకు సమీపంలోనే ఉండిపోతాడు. శివుడు మరియు పార్వతి బస చేసిన ప్రదేశం శ్రీశైలం అని పిలువబడింది.
పురాణాల ప్రకారం లింగ రూపంలో శివుని ప్రతిరూప రూపం అనమాట ఉన్న ప్రధాన దేవతను మల్లెతో, అంటే స్థానికంగా తెలుగులో మల్లిక అని పిలుస్తారు, వాటితో పూజించేవారనమాట. దీని ఫలితంగా మల్లికార్జున అనే పేరు వచ్చింది. సో ఇంకా షాపింగ్ అయితే ఏం చేయలేదు, అట్లా చూసుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. దర్శనం అయితే చేసుకున్నాము. లోపల చాలా బాగుంటుంది అనమాట. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. బట్ అక్కడ వాలంటీర్లు ఉంటారు కదా, వాళ్ళు తోసేస్తున్నారండి. జనాలు ఎక్కువ లేరు, అయినా సరే తోసేస్తున్నారు. బట్ ఎంతవరకు ప్రాప్తమో అంతవరకే మనం ఆ దేవుణ్ణి చూడగలం. అదే చాలు అనుకు, ఎందుకంటే ఇదే మొదటిసారి అనమాట ఆ స్వామిని దర్శించుకోవడం. ఇంకా మౌర్య అయితే జస్ట్ ఒక కీ చైన్ లాంటిది ఏదో కొనుక్కున్నాడు, పవర్ రేంజర్స్ది. సో రేట్లు బాగా విపరీతంగా ఉంటాయి కదా ఎలా అయినా దేవాలయాల దగ్గర. సరే ఇంకా మొత్తానికి అన్ని బ్యాగ్స్ ప్యాక్ చే చేసుకుని చూపించాను కదా మీకు కిందటి వీడియోలో. ఏమైంది అంటే ఇంకా దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇంకా రెయిన్ అలర్ట్ అని విన్నాము. సో ఇంకా భయం వేసిందనమాట, ఎందుకులే వెళ్ళిపోదాము అనిపించింది. పైగా రూమ్స్ కూడా బాగాలేదు కదా, ముందు రూమ్స్ గురించే భయ భయం వేసిందనమాట. ఒక రూమ్ బాగుంది, ఒక రూమ్ అయితే అస్సలు బాగాలేదనమాట.
సెల్ అన్న టికెట్ అంటావు ఎన్ని క్రాఫ్
ఇంకా రూమ్ గురించి కూడా భయపడి, ప్లస్ రెయిన్ అలర్ట్ అని కూడా భయపడి, ఇంకా తీసుకెళ్ళిన బ్యాగ్స్లో ఏమీ యూజ్ చేయలేదండి. వాటర్ ఒకటే యూజ్ చేసాము. నేనైతే కావాల్సిన మధ్యలో ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. ఇంకా బ్యాగ్ జిప్ అనేది ఏమీ తీయలేదనమాట. కార్లో పెట్టాము, రూమ్కి తీసుకెళ్ళాము, మళ్ళీ రూమ్లోంచి లగేజ్ కార్లోకి పెట్టాము, వచ్చాము అన్నట్టుందనమాట. ఇంకా దర్శనం అయితే ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా అయిపోయింది. కాసేపు ఇంకా బయటకు వచ్చిన తర్వాత అక్కడ కూర్చున్నాము. ఇంకా కూర్చుని డిస్కస్ చేసుకున్నాం అనమాట, ఉందామా వెళ్ళిపోదామా. నెక్స్ట్ డే ఉండి యాక్చువల్గా అయితే ఆకాశగంగా, పాలధార, ఛత్రపతి మ్యూజియము ఇట్లాంటివన్నీ చూద్దాం అనుకున్నాము. ఇంకా అవన్నీ స్కిప్ చేసేసామన్నమాట. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది అమ్మవారిది, అయ్యవారిది. అండ్ దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసి మళ్ళీ మొబైల్ అయితే తెచ్చుకుని జస్ట్ బయట వ్యూ అయితే ఇలా రికార్డ్ చేసుకుని ఇంకా చిన్న చిన్నగా ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా ఫైనల్గా ఇంకా సర్లే వెళ్ళిపోదాం, వర్షాలు కూడా పెరుగుతున్నాయి అంటున్నారు కదా అని చెప్పి ఇంకా రూము అయితే వెకేట్ చేసేసాం అనమాట. అనవసరంగా థౌజండ్ రూపీస్ వేస్ట్ అనిపించింది. జస్ట్ వన్ అవర్ లగేజ్ పెట్టడానికి రూమ్ తీసుకున్నట్టు అయ్యిందనమాట. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే సిక్స్ థర్టీ ఆర్ సిక్స్ అయ్యిందనమాట, సెవెన్ అయ్యింది. ఇంకా సాక్షి గణపతి దేవాలయానికి అయితే వచ్చి స్వామిని దర్శించుకుని మేము వచ్చామయ్యా నువ్వే సాక్షి అని చెప్పుకుని ఇంకా రిటర్న్ జర్నీ అయితే వచ్చేసాం అనమాట. నైట్ వన్ ఓ క్లాక్ అయ్యిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఇది ఘాట్ రోడ్డు నైట్ వ్యూ అనమాట. ఇంకా ఇంటికైతే నైట్ వన్ ఓ క్లాక్ అయితే వచ్చేసి ఇంకా ఎక్కడి అక్కడ పడేసి అలసిపోయామన్నమాట. మొత్తం నొప్పులు పట్టేసి మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకుని పడుకుని మార్నింగ్ లేసి మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకుని ఇంకా తె తీసుకెళ్ళిన బ్యాగ్స్ అన్నీ మళ్ళీ సదిరేసి లోపల పెట్టామన్నమాట. ఏదో అనుకుంటే ఏదో అయ్యింది. బట్ ప్రయాణము ఎక్కడా ఇబ్బంది కలగలేదు, దేవుడి దర్శనానికి ఎక్కడా ఇబ్బంది కలగలేదు, అది చాలు అనిపించింది. బట్ ఇంకొక రోజు ఉండి మిగిలినవి చూద్దాం అనుకున్నాం. It's okay, పర్లేదు, అసలైన దైవ దర్శనం అయితే కలిగింది కదా. Thanks for watching. Please like, share and subscribe. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇట్లా అయితే పదమూడో తారీఖు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి బయలుదేరాము. మళ్ళీ నైట్ వన్ ఓ క్లాక్కి ఇంటికైతే వచ్చేసామన్నమాట. బాయ్.